ఆ ఏడుకొండలవాడి గురించి ఏం తెలుసుకున్నా, ఎంత తెలుసుకున్నా మనం తెలుసుకోవాల్సింది ఇంకా మిగిలే ఉంటుంది. ఈ భూమండలంలో ఎక్కడా కనిపించని లక్ష కోట్ల విలువ చేసే శ్రీవారి వజ్రం గురించి మీకు తెలుసా? తెలియదు కదా. అంతేకాదు, ఈ ప్రశ్నకు జవాబుతో పాటు శ్రీవారి మూల విరాట్టు నూట పది డిగ్రీల ఉష్ణోగ్రతతో ఎందుకుంటుంది? శ్రీవారికి నైవేద్యంగా ఏం సమర్పిస్తారు? వెంకన్న వస్త్రాల బరువెంత? ఈ ప్రశ్నలన్నిటి సమాధానాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శ్రీవారికి ధరించే స్వర్ణమాల పన్నెండు కిలోల బరువు ఉంటుంది. దీనిని స్వామివారికి అలంకరించేందుకు ముగ్గురు పండితులు అవసరమట. ఇక ఆలయంలోని నీలపు వజ్రం ప్రపంచంలో ఎక్కడా లేదని పురోహితులు చెప్తున్నారు. దీని విలువ మాత్రమే లక్ష కోట్లు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఇక శ్రీవారి మూల విరాట్టు నూట పది డిగ్రీల ఉష్ణోగ్రతతో ఉంటుందట. తిరుమలకొండ మూడు వేల అడుగుల ఎత్తు ఉంటుంది. తిరుమలకొండ ఎప్పుడూ చల్లగా ఉంటుంది. అయినా వెంకన్న మటుకు ఆ వేడితో ఉంటాడు. అది ఎలా తెలుసుకున్నారు అనే కదా మీ సందేహం. అక్కడికే వస్తున్నా. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు చల్లటి నీరు, పాలు, సుగంధ ద్రవ్యాలతో శ్రీవారికి అభిషేకం చేస్తారు. పట్టు పీతాంబరంతో శ్రీవారి మూల విరాట్టును సుతిమెత్తగా తుడుస్తారు. గురువారం అభిషేకానికి ముందు వెంకన్న ఆభరణాలను తీసేస్తారు. ఆ ఆభరణాలన్నీ వేడిగా ఉంటాయని పురోహితులంటున్నారు. మూల విరాటు ఎప్పుడు నూట పది డిగ్రీల ఉష్ణోగ్రతను కలిగి ఉండడమే ఇందుకు కారణమని వారు చెప్తున్నారు. శ్రీవారి ఆలయంలో ప్రతి ఒక్కటి అద్భుతమే. హుండీ, అభిషేకాలు, పూజా గదులు ఇందులో ప్రత్యేకమైనవి. శ్రీవారి వంటపోటు చాలా పెద్దది. శ్రీవారి ప్రసాదంగా పొంగలి, పెరుగన్నం, పులిహోర, పోలి, అప్పం, వడ, జంతికలు, జిలేబీ, లడ్డు, పాయసం, దోశ, రవ్వ కేసరి, బాదాం కేసరి, జీడిపప్పు కేసర్లను ప్రతిరోజు తయారు చేస్తారు. కానీ శ్రీవారికి ప్రతిరోజు కొత్త మట్టి పాత్రలో పెరుగన్నం మాత్రమే నైవేద్యంగా సమర్పిస్తారు. స్వామివారి గర్భగుడిలో పెరుగన్నం మినహా ఏదీ నైవేద్యంగా లోపలికి పోదు. స్వామివారికి నైవేద్యంగా ప్రసాదించే పెరుగన్నం మాత్రం భక్తునికి ప్రసాదంగా లభిస్తే అది మహాభాగ్యమని పురోహితులంటున్నారు. సో ఈసారి పెరుగన్నాన్ని మిస్ అవ్వకండి. ఇక స్వామివారి వస్త్రాల సంగతికి వస్తే స్వామివారికి ధరించే పీతాంబరం ఇరవై ఒక్క అడుగుల పొడవు, ఆరు కిలోల బరువు ఉంటుంది. శ్రీవారికి శుక్రవారం బిల్వదళాలతో అర్చన చేస్తారు. పండగ నెల అంతటా బిల్వదళాలచే స్వామివారికి అర్పిస్తారు. శివరాత్రి రోజు శ్రీవారి ఉత్సవమూర్తికి వజ్రంతో విభూది సమర్పించి తిరుమాడ వీధుల్లో ఊరేగిస్తారు.